వాటర్ స్కీమ్స్ డౌన్ మూడు కిలోమీటర్లు హైకోర్టు బ్యాన్ పెట్టింది.
కేసు తహసీల్దార్ పనికిరాదు.
ఒకటిన్నర కిలోమీటర్లు రోజు ఎనిమిది అడుగులు.
లింగపల్లి నాకు మూడు రోజులకి నాకు ఫోన్ చేసింది.
గండి దగ్గర కూడా బూట్ చేసి బుక్ చేస్తున్నారు సార్.
అవును సార్, మీరేం చేస్తున్నారు? బుడిస్తే
గండికాడ ఎవరెత్తేది నాకు తెలుసు.
కాదు, లింగంపల్లి లో రేపు జేసీబీ పెట్టి కొట్టించేసే నామినేషన్
చూస్తాను, ఏం చెప్తాము? గండి దగ్గర ఘోరంగా ఉందంటే అంత పని
సార్, తెలుగుదేశం వల్ల అనుచరులలో జరుగుతుంది ఇసుక శాండ్ క్వారీ.
తీస్తున్నారంట. పనాయన లింగంపల్లి సర్పంచ్ గారు వచ్చినాడు.
అతనికి కాదు సార్, కలెక్టర్కి ఇచ్చిన, మీకు గ్రీవెన్సీలు ఇచ్చిన సార్ కూడా ఇచ్చిన.
పెట్టేసి ఏంటంటే ఏమైంది, జేసీబీ పెట్టి
మీరు ఫార్వర్డ్ చేసి సార్కి ఇవ్వండి. సార్ ఏం చేస్తాడో వారంలో చూస్తాను నేను కూడా. లేకుంటే నేను నీళ్లు నిలబెట్టేస్తాను కడపకు రాకుండా.
కమిషనరు. మనమైతే
రెండు వేల నాలుగులో బ్యాన్ పెట్టారు గోల్డ్ యాక్ట్.
మెయిన్ ఇది మనమంటే మన హెడ్ వాటర్ వస్తుందని ట్రెంచ్ కొడుతున్నాం సార్. మనము అఫీషియల్గా వీళ్ళు యాక్షన్ తీసుకోవాల్సింది రెవెన్యూ వాళ్ళు, పోలీసులు సార్. దీని మీద
రెవెన్యూలు ఎవరు సార్? ఆర్టీఓకి ఇచ్చినా కలెక్టర్కి ఇచ్చినా రెస్పాన్స్ లేదు, నో రెస్పాన్స్.
అది కాదు, మనం మనం నీళ్ళ కోసము.
సిద్దోట మండలం టక్కోలు ఎక్స్ సర్పంచ్ కృష్ణారెడ్డి మనవి ఏమనగా, టక్కోలు గ్రామ పంచాయతీ నుండి సుమారు ట్రాక్టర్లు ఇసుక అక్రమ రవాణా నూట యాభై ట్రాక్టర్ల వరకు తిరుగుతున్నవి. సుమారు లింగంపల్లె వాటర్ స్కీము నుండి మూడు కిలోమీటర్లు రెండు వేల నాలుగులో హైకోర్టు బ్యాన్ పెట్టడం జరిగింది. అయితే ప్రస్తుతము లింగంపల్లె వాటర్ స్కీముకు ఒకటిన్నర కిలోమీటర్లోనే ఎనిమిది అడుగులు గోతులు తవ్వి ఇసుక రవాణా అక్రమ రవాణా చేస్తున్నారు. ఇంతవరకు సంబంధించిన అధికారులకు మనము అర్జీలు పెట్టడం జరిగింది. ఇంతవరకు ఎవడు ఎంఆర్ఓలు కానీ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కూడా చర్యలు తీసుకోవటం లేదు. ఇదే అదిగాక పది సంవత్సరాల నుండి మా లింగంపల్లి నుంచి టక్కోలు వరకు భూములు కోత గురైతున్నాయి. ఇదే గిన కొనసాగితే లింగంపల్లి నుండి వచ్చే వాటరు నిలుపుదల చేస్తామని చెప్తున్నాము. తక్షణమే మున్సిపల్ కమిషనరు చర్య తీసుకొని ఇసుక అక్రమ రవాణా నిలుపుదల చేయడంతో మేము మా టక్కోలు నుంచి కడపకు వచ్చే వాటర్ మేము నిలుపుదల చేస్తామని హెచ్చరిస్తున్నాము. టక్కోలు కృష్ణారెడ్డి, ఎక్స్ సర్పంచ్, సిద్దోట మండలం. కడప నుంచి రాజకీయ నాయకులు అండదండలతో విచ్చలవిడిగా డిపార్ట్మెంట్లకు ఫోన్లు చేసి చెప్పి పట్టుకోనుకుండా జరుగుతున్నది. కావున డిపార్ట్మెంటల్ దీని మీద తగిన చర్య తీసుకొని అడ్డుకట్ట వేయాల్సిందిగా మనవి చేస్తున్నాము.